హాయ్, నమస్తే. రాజకీయంగా జగన్ మీద chandrababu naidu ఒక వ్యూహం ప్రకారం దాడి చేస్తున్నాడని మనకి తెలుస్తుంది. ముఖ్యంగా గమనిస్తే జగన్ సిద్ధం అంటూ ఒక స్లోగన్ ఇచ్చాడు. ఆ తర్వాత సై అంటూ చంద్రబాబు దానికి కౌంటర్ గా మరో స్లోగన్ ఇవ్వడం జరిగింది. అదే విధంగా Jaganmohan Reddy why not one seventy five అంటూ మాట్లాడాడు. రీసెంట్ గా జరిగిన జెండా సభలో why not మద్యపానం నిషేధం, why not C B S రద్దు అంటూ Chandrababu Naidu why not one seventy five అనే స్లోగన్ కూడా కౌంటర్ ఇవ్వడం జరిగింది. ఈ విధంగా చూసుకుంటే మాటకు మాట సమాధానం ఇస్తూ జగన్ మీద ఒక రకమైన ఆధిపత్యాన్ని ప్రదర్శిస్తున్నాడు chandrababu naidu. సాంప్రదాయక రాజకీయాలు చేసేటువంటి chandrababu naidu ఈ విధంగా మాట్లాడటం అనేది కొంచెం ఆశ్చర్యం కలిగించే విషయమే. కాకపోతే ఇప్పటి రాజకీయాలకు ఇలాంటి దూకుడు స్వభావమే కావాలి. అది గమనించిన chandrababu naidu తన స్పీచ్లు మొత్తాన్ని మార్చేశాడు. గతంలో పోల్చుకుంటే chandrababu naidu ఇంతకుముందు చేసిన అభివృద్ధి, రాబోయే రోజుల్లో చేయాలనుకుంటున్న అభివృద్ధిని జనాలకు అర్థమయ్యేలా చెప్పాలని స్పీచ్ మధ్యలో అర్థమైందా తమ్ముళ్ళు, సరేనా తమ్ముళ్ళు అనే పదాలు ఉపయోగించేవాడు. కానీ chandrababu naidu గారి గత స్పీచ్లు గమనిస్తే అలాంటి పదాలు ఎక్కడా పెద్దగా వాడట్లేదని చెప్పాలి. కేవలం స్పీచ్లోనే కాదు, chandrababu naidu తన నిర్ణయాల్లో కూడా చాలా దూకుడు చూపిస్తున్నాడు. ముఖ్యంగా ఎమ్మెల్యేని ప్రకటించే విషయంలో ఒకేసారి తొంభై నాలుగు మంది ఎమ్మెల్యేలను ప్రకటించాడు. నిజానికి chandrababu naidu గత రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ లో తీసుకున్న, రెండు వేల పద్నాలుగు ఎలక్షన్ లో కానీ నోటిఫికేషన్ రిలీజ్ అయిన తర్వాత నామినేషన్ కు మధ్యలో అభ్యర్థులను ప్రకటించేవారు. ఆ విషయంలో chandrababu naidu మీద మొదటి నుంచి కొంచెం నెగిటివిటీ అయితే ఉంది. కానీ ఈ ఎలక్షన్స్ కి నోటిఫికేషన్ ముందులే దాదాపు వంద మంది అభ్యర్థులను ఖరారు చేసి తన వ్యూహాన్ని, తన ఆలోచన ఏమిటో, తన దూకుడు ఏమిటో తెలియజేశాడు. ఏ రాజకీయ పార్టీకైనా ఆర్థిక వనరులు అనేవి ఎన్నికల్లో చాలా కీలకం. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో జగన్ ఒక వ్యూహం ప్రకారం చంద్రబాబు మీద రాజకీయమైన దాడి చేస్తూ, అదే విధంగా టీడీపీ యొక్క ఆర్థిక మూలాలని కేంద్ర సహాయంతో దెబ్బతీశాడు. ఇప్పుడు దాన్నే తిరిగి జగన్ మీద ప్రయోగించడానికి chandrababu naidu సిద్ధమైనట్లు మనకు తెలుస్తుంది. మనం గమనిస్తే రాజకీయంగా జగన్ ఇమేజ్ ని దాదాపుగా chandrababu naidu ఒక వ్యూహం ప్రకారం డ్యామేజ్ చేశాడనే చెప్పవచ్చు. మద్యపాన నిషేధం కావచ్చు, సిబిఎస్ రద్దు కావచ్చు, అమరావతి విషయం కావచ్చు, త్రీ క్యాపిటల్ ఇష్యూ కావచ్చు, పోలవరం ప్రాజెక్టును పూర్తి చేయకపోవడం కావచ్చు, ప్రాజెక్టు నిర్వహణ కావచ్చు, ఇలా ఏ సెక్టార్ చూసుకున్నా నిరుద్యోగ సమస్య కావచ్చు, ఇలా ప్రతి సెక్టార్లో జగన్ యొక్క చేతగానితనాన్ని, జగన్ చేయలేని పనుల్ని ప్రజల్లోకి బాగా తీసుకెళ్లాడు chandrababu naidu మరియు అతని టీం. ఈ విషయంలో టీడీపీకి ఫుల్ మార్క్సే పడతాయి. ఇప్పుడు ఇక ఫైనల్ గా వైసీపీ ఆర్థిక మూలాలను దెబ్బకొట్టే విషయం మీద chandrababu naidu వ్యూహం సిద్ధం చేసినట్లు కూడా తెలుస్తుంది. అందులో భాగంగానే కేంద్ర సహాయం కోరుతున్నాడు. కేంద్రం అంటుంటే రాజకీయంగా ఎలాంటి పనులు జరుగుతాయో అందరికీ తెలుసు. ఇప్పుడు ఆ కేంద్రం యొక్క అనుగ్రహం కోసం అటు chandrababu naidu కావచ్చు, ఇటు జగన్ కావచ్చు, ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. ప్రధానంగా వైసీపీకి ఫండింగ్ చేసే నేతలను ఇప్పటికే నోటీస్ చేసిన chandrababu naidu వాళ్ళని టీడీపీ వైపు తిప్పే విధంగా తన వ్యూహాలను రచించారు. అందులో భాగంగానే నెల్లూరుకి చెందిన ఒక పెద్ద తలకాయ టీడీపీ వైపు రాబోతుంది. అదేవిధంగా కేంద్రం సపోర్ట్ కూడా ఈ విషయంలో చాలా అవసరం. రెండు వేల పంతొమ్మిదిలో కేంద్ర సహాయం తీసుకుని జగన్ chandrababu naidu యొక్క ఆర్థిక మూలాల మీద దెబ్బ కొట్టాడు. అదేవిధంగా ఇప్పుడు chandrababu naidu కూడా కేంద్ర సపోర్ట్ తీసుకుని జగన్ యొక్క ఆర్థిక మూలాల మీద దెబ్బ కొట్టే ఆలోచనలో ఉన్నారు.